భారత మొదటి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ మున్సిపల్ పట్టణంలోని నెహ్రూ చౌరస్తా వద్ద హుస్నాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నెహ్రూ విగ్రహానికి పార్టీ శ్రేణులు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా T P C C member Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి చిత్తారి రవీందర్, మండల అధ్యక్షుడు బంక చందు, మున్సిపల్ కౌన్సిలర్లు వల్లపు రాజు, పున్న సది లావణ్య, కోమటి స్వర్ణలత సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆనాడు నెహ్రూ గారు అప్పుడు మంచి ఆర్థికమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అతను లాయర్గా ఎంతో విద్యా విద్యా బుద్ధులున్న నాయకుడు. అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో గాంధీ గారి మాటలకు ఆకర్షితుడై ఉద్యమంలో పాల్గొనడం జరిగింది నెహ్రూ గారు. నెహ్రూ గారు తాను ఆ ఉద్యమంలో ఉన్నప్పుడు తను జైల్లో ఉన్నా కూడా వాళ్ళ కూతురైన ఇందిరాగాంధీకి లెటర్లు రాయడము, ఆయన మంచి భక్త కూడా, కొన్ని పుస్తకాలు కూడా నియమించినాడు. వాళ్ళకు ఉండబడిన ఆస్తుల్లో ఎనభై పర్సెంట్ ఆస్తులు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆనాడు మనకు స్వతంత్రం వచ్చినాడు గుండు సూది కూడా తయారు కాని అప్పుడున్న పరిస్థితులలో ఇవాళ అంతరిక్షంలోకి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొచ్చింది అంటే అది కాంగ్రెస్ పార్టీ చేసిన కృషి. అప్పుడు ఆ మహనీయులు అందించిన యొక్క త్యాగ ఫలమే అని చెప్పి చెప్పక తప్పదు. ఇటు కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన హుస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ అయిన బొలిశెట్టి శివన్న గారిని మాట్లాడాల్సిందిగా.
నెహ్రూ మాజీ ప్రధాని నెహ్రూ గారి వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరిమణులు, యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఆనాడు భారత ప్రధానిగా ఉండి భారతదేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరికి కూడా చదువు రావాలని గ్రామాలలో పాఠశాలలు నెలకొల్పడం, అభివృద్ధిగా ముందుకు పోవాలని బ్యాంకులు ఏర్పాటు చేయడం, తర్వాత గ్రామాల అభివృద్ధి కూడా గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ దేశానికి చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఎందరో పార్టీ కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పించి వాళ్ళ త్యాగాలనే ఇవాళ ముందుకు ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
మహిళా సోదరులు, టీఆర్ఎస్ ఎమ్మెల్సీ, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం తెలుస్తూ చదువుకు ఈ కార్యక్రమం ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోవడం జరిగింది. ఇవాళ రోజు ఆయన భారతదేశానికి పదహారు సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయన కుటుంబము, వాళ్ళ నాయన, తర్వాత వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసారు, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టారు. ఆ రోజుల్లో ఆయన ఇండియాలో కాదు, మొత్తం ప్రపంచంలో పెద్ద అయినటువంటి అమెరికా, లండన్లో చదువుకున్నాడు. మరి ఆయనకు అంబేద్కర్ గారికి బాగా ఫ్రెండ్షిప్ ఉన్నది కాబట్టి, ఈయన సోషలిస్టు కాబట్టి ఈ దేశంలో భారత రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించే ఆలోచన చేయడం జరిగింది నెహ్రూ గారు. పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఎన్నో త్యాగాలు చేశారు. ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో భగత్ సింగ్ లాంటి వాళ్ళు, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వాళ్ళు కూడా ఎన్నో త్యాగాలు చేశారు. కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. భారతదేశం స్వాతంత్రం వచ్చినాక మరి భారతదేశాన్ని వ్యవసాయ రంగంలో, పారిశ్రామిక రంగంలో, ప్రాజెక్టులలో, విద్యారంగంలో అభివృద్ధి చేయడానికి పంచవర్ష ప్రణాళికలు పెట్టి మన భారతదేశాన్ని భిలాయి, రూర్కెలా, జంషెడ్పూర్ లాంటి మన ఐఐటి, మన ఎన్నో రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేశాడు. వాళ్ళ ముని మనవరాలే పోయిన సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగు నాడు హుస్నాబాద్కు ప్రియాంక గాంధీ గారు వచ్చి మనకు మెడికల్ కాలేజ్ కూడా ఎన్నికలలో ఇస్తానని చెప్పడం జరిగింది. అంటే ఇన్ని త్యాగాలు చేసిర్రు కాబట్టే మనం వాళ్ళ అడుగుజాడలో పోవాలి. ఈ దేశం దేశానికి మరి పది సంవత్సరాల నుంచి మోడీ నాయకత్వంలో ఎవడ ఎవరైతే ప్రభుత్వం దేశాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వాళ్ళు ఎలాంటి త్యాగాలు చేయలే, స్వతంత్ర ఉద్యమంలో లేరు వాళ్ళు. ఎవరు గాంధీని చంపించిన దాంట్లో ఉండి ఇదే వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేసిండు. ముఖ్యంగా మోడీ మరి ఆయన ప్రధానమంత్రి పంతొమ్మిది వందల నలభై ఏడులో జాతీయ ప్రభుత్వం ఏర్పాటు చేసినాక మూడేళ్ళ పుట్టిండు. మరి నెహ్రూ గారు చనిపోయేప్పటికీ మోడీ గారికి పదమూడేళ్ళు. మరి మోడీ గారు ఈ దేశంలో పదేళ్ళు ఉండి ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక యూనివర్సిటీ కట్టలేదు, మొత్తం ఆయన దేవాలయాలు, మరి వల్లభాయ్ పటేల్ విగ్రహం, స్వదేశీ చట్టాలు ఇవన్నీ తీసుకొచ్చి మా భారతదేశాన్ని ఇబ్బందుల పాలు చేస్తాడు. మరి ఏడో విడత ఎన్నికలు ముప్పై తారీఖు నాడు ఉన్నాయి. మరి దాన్ని కూడా మరి దేశమంతా ప్రజలంతా గమనించవలసిన అవసరం ఉన్నది. నెహ్రూ తర్వాత శాస్త్రి గారు, తర్వాత ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, తర్వాత పివి నరసింహరావు గారు, తర్వాత మన్మోహన్ సింగ్ గారు, వీళ్ళ నాయకత్వంలో భారతదేశంలో ఎన్నో సంస్కరణలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి వేరే వాళ్ళు ఈ దేశానికి ప్రధానమంత్రులుగా అయి షోకులు చేసారు తప్ప దేశాన్ని ఆర్థికంగా, సామాజికంగా ప్రపంచంలో నష్టం చేసారు తప్ప లాభం చేయలేదు. వీళ్ళ నాయకత్వంలో ముందుకు పోవాలి. కాంగ్రెస్ పార్టీని మనం మన ప్రభాకరాన్ని గెలిపించినట్టు రాబోయే రోజుల్లో గెలిపించి బలవంతంగా ఒక బలమైన పార్టీగా చేస్తేనే సమాజానికి మంచి జరుగుతుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా పాల్గొన్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు తెలుస్తున్నాను.